అని ఉంటారు, సహస్రనామార్చన అవుతుంది అప్పుడు. కాబట్టి మీ తొందరగా కోరిక నెరవేరుతుంది అంటే మీరు భక్తితో శ్రద్ధతో చేసే ఒక జప మంత్రం ద్వారా తొందరగా స్వామివారు తొందరగా తీసుకుంటారు. అది ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా సరే భగవంతుడు కావాల్సింది జపము, తర్పణము, హోమము, దానము. ఈ నాలుగు కూడా విశేషమైన ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే ఒక సంఖ్య ప్రకారంగా తీసుకుంటే దక్షిణామూర్తి మామూలుగా గురువుకి చేసుకుంటే 16,000 జప సంఖ్య. 16,000లో ఒక సున్నా తీసేస్తే ఎంత అవుతుంది? 1600 అవుతుంది. ఒక సున్నా తీసేయాలి, అప్పుడు ఏమవుతుంది? 1600 అవుతుంది. మళ్ళీ దానికి తర్పణం చేయాలి, మళ్ళీ ఒక సున్నా తీసేస్తే 160 అవుతుంది, అంతే కదా. అలాగా మనం తగ్గించుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాం. మనం సున్నా తీసే కొద్దీ దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాం. అలాగా భగవంతుడి దగ్గరికి మనం చేరుకోవాలంటే భగవంతుడి జపమే ముఖ్యంగా చేయాలి మనం. కాబట్టి అందులో దక్షిణామూర్తికి మౌనం వ్యాఖ్య అన్నారు శ్లోకంలోనే, అవునా? మౌనం నుంచే సమాధానం చెప్పేది ఎవరయ్యా అంటే యొక్క దక్షిణామూర్తి మాత్రమే చెప్పగలడు. కాబట్టి మౌనంగా ఆయన ముందు కూర్చుని మనం జపం చేస్తే చాలు. కాబట్టి మనకు కావాలి, ఏది కావాలో అది ఆయన ఇచ్చేయగలడు. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి స్వామి అని ఎప్పుడు అడగకూడదు, గుర్తుపెట్టుకోండి. గురువు దగ్గరికి వెళ్ళి స్వామి నాకు ఇది చెప్పండి కాబట్టి నేను ఇది చేసుకుంటాను అడగకూడదు. గురువు ఏమిస్తే అదే తీసుకోవాలి. కాబట్టి గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక పండ్లు తీసుకెళ్ళాలి, పండ్లే గురువు దగ్గరికి తీసుకునేది. కాబట్టి భక్తి శ్రద్ధలతో గురువుకి బాగా ఆరాధన చేయండి, స్వామివారి అనుగ్రహం తప్పకుండా చెందుతుంది. జపం చేయండి, ఇంకా తొందరగా, అతి తొందరగా శీఘ్రంగా ఫలితం వస్తూ ఉంటుంది. కాబట్టి దక్షిణామూర్తయ నమః అని నామస్మరణ చేస్తూ ఉండండి. అందరికీ కూడా తీర్థ ప్రసాదాలన్నీ ఏర్పాటు చేస్తాము. తీర్థ ప్రసాదాలు తీసుకుని బయట నుంచోండి, భోజనం ఏర్పాటు చేస్తాం.